రాష్ట్ర ప్రభుత్వము ఏసీబీ ఎంక్వైరీ వేసి వీటన్నిటి మీద విచారణ జరిపి ఈ అధికారుల మీద తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరడమైనది. అదేవిధంగా బద్వేలు ఆర్డీఓ ఆఫీసుకు సంబంధించిన బ్రహ్మంగారి రిజర్వాయర్ మునక ప్రాంతం కింద 50 మందికి రాని ఇంటి స్థలాలను రిహాబిలిటేషన్ కింద ఈ గతంలో ఇచ్చి ఉన్నారు. కానీ కొంతమంది అగ్రవర్ణాల వారు వాళ్ళు వాటిని ఆక్యుపై చేసుకొని హైకోర్టుకు పోయి తప్పుడు డాక్యుమెంట్లతో వాళ్ళు ఆ భూములకు సంబంధించిన డీకేటీ పట్టాలను మా దగ్గర ఉన్నాయని చెప్పి వాళ్ళు చూపించి వాళ్ళు పొజిషన్లోకి తీసుకోవడం జరిగింది. ఆ విషయమై కూడా అనేక విజ్ఞప్తులు చేయడమైనది. బ్రహ్మంగారి మఠము రిహాబిలిటేషన్కు సంబంధించిన ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు 50 మంది కలిపి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి గతంలో 4-5 సార్లు రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు వాళ్ళకు సరైన న్యాయం చేయలేదు. ఈ మధ్యనే గత వారంలో బద్వేలు ఆర్డీఓ గారు మీ దగ్గర ఏవైనా ప్రూఫ్లు ఉంటే మేము విచారణ జరిపి తిరిగి మీకు ఇచ్చిన ఇళ్ల స్థలాలను తిరిగి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని ఆయన ఒక లెటర్ పూర్వకంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈనాటి ఈ సమావేశంలో ఆ బ్రహ్మంగారి మఠం బాధితులు కూడా ఇక్కడ వచ్చి హాజరైనారు. వాళ్ళ దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి వాళ్ళకు ఇచ్చినట్టు. కాబట్టి వెంటనే ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు చొరవ తీసుకొని తిరిగి వాళ్ళ భూములను వాళ్ళకు ఇళ్ల స్థలాలను తిరిగి వాపసు ఇవ్వవలసిందిగా కూడా ఈ సందర్భంగా మేము రాయలసీమ యాదవ కమ్యూనిటీ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ BC and OBC welfare forum ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. న్యాయంగా చేయకపోతే మేము రాబో కాలంలో ధర్నాలు లేదా ఇతర ఉద్యమాలకు కూడా సమాయత్తం అయ్యి ముందుకు నడిపిస్తే మేము ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలిగినా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేదానికి మేము వెనుకాడమని ఈ సందర్భంగా మనవి చేయొచ్చు. నా పేరు నారాయణ యాదవ్, నేను రాష్ట్ర convener OBC and BC welfare forum మరియు వ్యవస్థాపక అధ్యక్షులు రాయలసీమ యాదవ కమ్యూనిటీ వెల్ఫేర్ అసోసియేషను మరియు మా జనరల్ సెక్రటరీ మరియు మా కార్యదర్శి మరి మా ప్రచార కార్యదర్శి, ఉపాధ్యక్షులు మరియు జాయింట్ సెక్రటరీ, మా మొత్తము మా కమిటీ మెంబర్లు కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వీళ్ళందరి తరపున కూడా నేను మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకొనుచు నేను తగిన చర్య కోసము మీరు మీ ఛానళ్ళ ద్వారా ఈ ప్రభుత్వాల మీద డిమాండ్ చేయవలసిందిగా మిమ్మల్ని కూడా కోరడం జరుగుతుంది.